సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనుషులందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు. కొందరు ధైర్యంతో చొరవగా ముందడుగేస్తారు. మరికొంతమంది సందేహంతో, సందిగ్ధతతో, పిరికితనంతో ప్రతిదానికి బాగా భయపడిపోతూ ఉంటారు. నిజానికి ఈ లక్షణాలు పరిస్థితుల ప్రభావం వల్లనో పుట్టి పెరిగిన వాతావరణం వల్లనో సంక్రమించేవే తప్ప సహజంగా కాదు. అందువల్ల జీవితాన్ని అందంగా, ఆనందంగా తీర్చిదిద్దుకునే ఓర్పు, నేర్పు, పట్టుదల లాంటివి కొంచెం కష్టపడితే ఎవరికి వారే అలవర్చుకోవచ్చు. సరే, ఈ కార్యక్రమం చూసి మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. వస్త్రాకృతి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సకులు, లాస్ట్ ఎపిసోడ్లో మనం బ్లౌజ్ కటింగ్ ఎలాగో తెలుసుకున్నాం కదా, మరి నెక్స్ట్ ఏంటి? Blouse stitching. మరి స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మన లాస్ట్ ఎపిసోడ్లో మనకు కటింగ్ మొత్తం అయిపోయింది కదా బ్లౌజ్ది, మరి దానికి స్టిచ్చింగ్ నేర్పించాలి ఈరోజు.
స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది ఈరోజు మనం నేర్చుకుందాం.
సో మరి స్టిచ్చింగ్ అంటే అసలు ఎలా స్టార్టింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు?
స్టిచ్చింగ్ మొదలు పెట్టుకుని ఫస్ట్ బ్యాక్ బిట్ తీసుకోవాలి. డాట్ వేసుకున్నాం కదా లాస్ట్ టైం మార్కింగ్లో, అప్పుడు ఈ డాట్ పాయింట్ని మళ్ళీ ఒకసారి వెనక పార్ట్లు కూడా వచ్చేటట్టు ఒకసారి మనం ఇట్లా డ్రా చేసుకోవాలి.
లాస్ట్ టైం డాట్స్ పెట్టేసుకున్నాం.
ఇలా
ఓకే, ఇలా డ్రా చేసుకోవడం వల్ల ఏంటంటే సేమ్ అదే ప్లేస్లో
సేమ్ లెవెల్లో లెఫ్ట్ సైడ్ కూడా మార్కింగ్ పడుతుంది.
లెఫ్ట్ సైడ్ వచ్చేస్తుంది.
ఈ డాట్ పాయింట్ల దగ్గర జస్ట్ హాఫ్ ఇంచ్ మందం మనం ఇట్లా హాఫ్ ఇంచ్ ఇలా పట్టుకుని డాట్ పాయింట్లు కొట్టుకోవాలి.
ఓకే, సో ఈ డాట్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి కదా?
లోపలికి వెళ్ళిపోవాలి, డాట్ అనేది లోపలికి వేసుకోవాలి.
ఓకే,
షోల్డర్ కూడా మనం తక్కువ పెట్టుకున్నాం కాబట్టి ఎప్పుడైతే డాట్ పాయింట్ ఇలా పడతామో షోల్డర్ ఆటోమేటిక్గా కరెక్ట్ షోల్డర్ మనకు వచ్చేస్తుంది.
వచ్చేసరి. ఓకే.
సో ఈ షోల్డర్ గురించి ఈ డాట్ పాయింట్ ఇలా పట్టుకుంటే, అది కాకుండా చెస్ట్కి నడుముకి కూడా 6 ఇంచెస్ వేరియేషన్ ఉంటుంది. ఇది కరెక్ట్గా ఇక్కడ షేప్ రావాలి అంటే నడుము షేప్ దగ్గర ఇట్లా టైట్గా మనం పట్టుకోవాలి. ఈ విధంగా రెండు డాట్ పాయింట్లు వేసుకున్న తర్వాత మన దగ్గర బ్లౌజ్లో మిగిలిన వేస్ట్ క్లాత్ అనేది కొంచెం ఉంటుంది. ఈ వేస్ట్ క్లాత్ని 1 ఇంచ్ మనం కట్ చేసుకోవాలి.
ఓకే.
ఈ 1 ఇంచ్ పీస్ని ఈ నడుముకు సరిపోయే అంత పీస్ని మనం కట్ చేసుకోవాలి.
సో ఇప్పుడు ఈ పీస్ తోటి ఏం చేస్తారు?
ఈ పీస్ తోటి బ్యాక్ మనం తిప్పుకోవాలి. ఇక్కడ వేస్ట్ అనేది కనిపిస్తుంది కదా, దీన్ని మనం ఇలా వదలం అన్నమాట. ఇలా వదలకుండా దీన్ని ఫినిషింగ్లో ఇలా ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పట్టి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత పైన కూడా ఒక స్టిచ్ చేసుకోవాలి.
ఓకే, సో ఇక్కడ ఫోల్డ్ ఇచ్చారు ఎందుకు?
అంటే ఇక్కడ మనం డాట్ పాయింట్ ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, ఈ పట్టి కుట్టుకున్నప్పుడు కూడా హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఓకే,
సో ఇంతటితో బ్యాక్ బిట్ రెడీ అయిపోయినట్టు. ఓకే, బ్యాక్ అయిపోయింది.
సో బ్యాక్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రంటా?
ఇప్పుడు మనం ఫ్రంట్ బిట్లు చూద్దాం.
ఓకే.
ఇది ఫ్రంట్ పార్ట్ శ్రీలక్ష్మి. దీనిలో మనం మార్కింగ్ వేసుకున్నట్లుగా బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ పడడానికి వీల్ మార్క్తో మనం మార్క్ చేసుకోవాలి.
ఓకే.
ఈ 3 డాట్ పాయింట్లు మనం జస్ట్ ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్ కూడా ఈ సెంటర్ వదిలేసి ఈ రెండు క్లబ్ చేయాలి. ఇక్కడ కూడా ఈ సెంటర్ వదిలేసి ఈ రెండింటిని మనం కుట్టాలి. ఈ డాట్ పాయింట్ చివరికి వచ్చేసరికి ఇలా సన్నగా సెంటర్కి పట్టేయాలి,
ఓకే, అంటే మన కార్నర్ లాగా కోన్ లాగా రావాలి.
కోన్ లాగా రావాలి.
సో మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకున్నట్టయితే మనం స్టిచ్చింగ్ చాలా ఈజీ.
చాలా ఈజీ. ఇప్పుడు ఇలా 3 డాట్ పాయింట్స్ మనం కుట్టుకున్నాం కదా, ఇది బ్యాక్ తిప్పి కనుక మనం చూసుకున్నట్లయితే ఇది చెస్ట్ పాయింట్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది 2 పీసెస్ మనం ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇట్లా కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకోవాలి.
స్టిచ్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి, ఆ ఎడ్జెస్ అన్ని కూడా.
ఎడ్జెస్ అని లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్చెస్ అంతా లోపల ఉంటాయి.
ఓకే.
దీన్ని ఇట్లా ఫినిషింగ్ చేసుకోవాలి.
ఓకే.
ఈ ఫినిషింగ్ చేసుకున్నాక ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
దీన్ని ఓపెన్ చేసి ఇట్లా సింగిల్ అటాచ్ చేసుకోవాలి. అంటే దీన్ని ఇట్లా ప్యాక్ చేయాలన్నమాట.
ఓకే, తర్వాత దాన్ని నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి.
ఇట్లా ఫోల్డ్ చేసి ప్యాక్ చేయాలి. ఇప్పుడు ఇది ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ ఇలా ఎక్స్ట్రా ఉంది, దీన్ని బాగా గమనించుకో. తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇక్కడ నీకు లోపల కుట్టిన ఖర్చు వస్తుంది.
అవును.
ఈ ఖర్చు ఈ ఖర్చు అటాచ్ చేసుకోవాలి. ఇదంతా బ్లౌజ్ లోపలే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా కుట్టుకున్నాం కదా శ్రీలక్ష్మి, దీన్ని ఇటు సైడ్ నుంచి ఇలా తీసేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా మనకి ఫినిషింగ్ నీట్గా ఉంది.
ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేసింది కదా.
ఇది 2 parts Srilakshmi, right left.
Okay.
ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది సింపుల్ స్టిచ్,
ఓకే, సో దీనికి ఏంటంటే మనకు ఎడ్జెస్ కనిపిస్తున్నాయి back side నార్మల్గా కుట్టుకుంటే.
back side edges అన్నీ కనిపిస్తాయి. ఇది finishing stitch. Okay, నెక్స్ట్ మనం హుక్స్ పట్టి కాజా పట్టి రెడీ చేసుకోవాలి.
so next ఏం చేయాలి?
ఈ రైట్ పోర్షన్కి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోవాలి, లెఫ్ట్ పోర్షన్కి హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోవాలి.
ఓకే.
ఇది మార్జిన్ అనమాట. ఈ మార్జిన్లోనే మనం హుక్స్ కాజా కుట్టుకోవాలి. ఈ మార్జిన్లో మనం కుట్టుకోలేం కాబట్టి మనం వేస్ట్ పీస్లో ఒక 1 ఇంచ్ పట్టీ కనుక మనం కట్ చేసి కుట్టుకోవాలి. ఇలా 1 ఇంచ్ పట్టీలు 2 పట్టీస్ తీసుకోవాలి.
అటాచ్ చేసేయాలి.
2 పట్టీలు తీసుకుని ఈ హుక్స్ పట్టీ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే.
ఈ కాజా పట్టీ అనేది జస్ట్ ఈ మార్జిన్ ఉంది కదా శ్రీలక్ష్మి, ఈ మార్జిన్ నుంచి ఇట్లా ఎడిషనల్గా వేసుకోవాలి ఇట్లా.
ఓకే.
ఇది ఫ్రంట్ పోర్షన్.
ఓకే.
దీనిలో సింపుల్ పాయింట్స్ డాట్స్ పెట్టుకోవడం, క్రాస్ పట్టి అటాచ్ చేసుకోవడం, హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవడం.
కుట్టుకోవటం. ఓకే.
ఓకే, ఇప్పుడు బ్యాక్ పోర్షన్ ఫ్రంట్ పోర్షన్ని షోల్డర్స్ జాయింట్ చేయాలి. ఇది బ్యాక్ పోర్షన్.
ఓకే.
ఈ షోల్డర్స్ అటాచ్ చేసుకోవాలి. ఎలా అటాచ్ చేసుకోవాలి అంటే బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ ఇలా, రైట్ షోల్డరు ఇట్లా లెఫ్ట్ షోల్డరు, ఇది షోల్డర్ కదా, ఈ రెండింటిని మనం జాయింట్ చేసుకోవాలి ఇలాగా.
ఓకే. ఓకే.
ఇప్పుడు blouse ready, front portion back portion రెడీగా ఉంది.
ఓకే.
ఇప్పుడు మనకి బ్యాలెన్స్ ఏముంది ఇక్కడ, నెక్.
నెక్ ఉంది, స్లీవ్స్ ఉన్నాయి.
ఫస్ట్ మనం ఎప్పుడూ కూడా స్లీవ్స్ వేసుకున్నాక నెక్ వేసుకోకూడదు, ఎందుకంటే దానివల్ల నెక్ జారిపోతుంది, సాగిపోయి షోల్డర్ డ్రాప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఫస్ట్ నెక్ వేసుకున్న తర్వాతే స్లీవ్స్ జాయిన్ చేసుకోవాలి.
ఓకే.
ఈ నెక్ వేసుకోవడానికి స్ట్రైట్ పట్టీలు ఎప్పుడు కట్ చేసుకోకూడదు. మన దగ్గర ఉన్న వేస్ట్ పీస్లో ఇలా క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ క్రాస్గా పీస్ తీసుకోవాలి. తీసుకుని ఈ చిన్న ముక్కలన్నీ వన్ బై వన్ అటాచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం క్రాస్గా కట్ చేద్దాం. ఇప్పుడు ఈ క్రాస్ పట్టి ఈ కాజాల పట్టీ దగ్గర నుంచి ఇలా మనం కుట్టుకోవాలి. ఫస్ట్ ఈ రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా కుట్టుకోవాలి, జాయిన్ చేసుకోవాలి.
జాయిన్ చేసుకోవాలి.
ఈ కుట్టేటప్పుడు ఈ పైన క్లాత్ని కొంచెం లాగుతా కుట్టాలి, అప్పుడు మెడ అనేది టైట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఈ పట్టీని ఇలా అటాచ్ చేసుకోవాలి శ్రీలక్ష్మి. ఇది అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ ఇదంతా ఫినిషింగ్ లేకుండా ఉంటుంది కదా. ఈ పట్టీని కూడా ఇలా వదిలేయలేము మనం, ఇట్లా సన్నగా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ దీనిపైన ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఈ చేతులు అటాచ్ చేసుకునేటప్పుడు ఈ చేతుల చివరి భాగాన్ని కొంచెం మెజర్మెంట్ కరెక్ట్గా చూసుకుని ఎక్స్ట్రా మనం ఇందాక ఖర్చు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా లోపల ఫోల్డ్ చేసుకోవాలి.
అవును.
దీన్ని తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడు శ్రీలక్ష్మి, షోల్డర్ అటాచ్ చేసుకున్నాం, హ్యాండ్స్ అటాచ్ చేసుకున్నాం.
ఓకే.
దీని తర్వాత మొత్తం బ్లౌజ్ అయిపోయింది కుట్టడం. జస్ట్ మనం సైడ్లు కలుపుకుంటే సరిపోద్ది. బ్లౌజ్ ఈ విధంగా పూర్తి అయిపోయింది శ్రీలక్ష్మి.
ఓకే.
మనం దీనికి హుక్స్ కాజా హెమ్మింగ్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ మనం రెడీగా వేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు.
సో నాకు కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చేసిందండి. ఇంత ఓపిక్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్పించినందుకు thank you very much Sirisha గారు.